ఏంటి కరాటే కళ్యాణ్ ఏంటమ్మా? అసలు నువ్వు ఆడదానివేనా? ఆ గొంతు ఎలా ఉంది? మగ వాయిస్
ఆడది ఆడది కాదండి, ఆడది కాదు.
అన్నా నేను నా గొంతు
అదే అదే మగాడే మార్చి మాట్లాడుతున్నట్టుగా ఉంది కదా.
లేదన్నా, మీరు గొంతు అలా అనుకుంటున్నారేమో, పొరపడుతున్నారు. నా గొంతు అలాగేనన్నా ఉంది.
ఏంటి ఒకసారి నీ ఫోటో డీటెయిల్స్, అడ్రస్ అన్ని ఒకసారి పెట్టి నీ శివశక్తి ఎక్కడ పని చేసావు, అసలు నీ పేరే ఎంతవరకు నేను వినలేదు. స్నేహలత, నేను ఇంద్ర సినిమాలో స్నేహలత రెడ్డి నువ్వు?
కాదు, నన్ను JOSHUA DANIEL CHEGUDI అంటారా కరుణాకరుగా ఎదవా. ఫోన్లో పెట్టి ఏడుంటావారా లుచ్చాగా. నన్ను JOSHUA DANIEL CHEGUDI అంటారు దొంగ.
ఏంటిదా?
నా పేరు
అది మీరు వేసే మడత కొద్ది నాటకాలు ఇవిరా.
ఒరే.
హలో,
హలో,
ఏమండి పాస్టర్ గారా?
మీరు ఎవరండి?
నా పేరు స్నేహలత అండి.
ఎక్కడి నుంచి చేస్తున్నారు?
నేను భీమవరం ప్రాంతంలో నుంచి చదువుతున్నాను. ఇది మీరు పాస్టర్ గారు అని తెలిసిందండి. పాస్టర్ గారేనా?
మీకు ఏం కావాలో చెప్పండి.
కాదండి, ఒక వీడియో వస్తే నేను దాన్ని చూసి మీకు చేశానండి. మీరు పాస్టర్ గారా కాదా అని.
కాదండి, కాదండి,
పాస్టర్ గారు కాదండి,
కాదండి.
మరి అది ఒక Karunakar Sugguna పాస్టర్ గారు అని పెట్టారు. డబ్బులు పంపాలని పెట్టారండి. పాస్టర్ గారు మారారు మనలోనికి, తల ఒక 20,000 పంపండి మన శివశక్తి అకౌంట్కి అని పెట్టారండి.
మీరు ఎవరండి? మీరు హిందువా క్రిస్టియన్ అండి?
నేను హిందువునేనండి.
హిందువేనా?
అవునండి.
మీరు మరి అంటే మరి నాకెందుకు కాల్ చేశారు మీరు?
అంటే డబ్బులు ఆయనకి పంపుదామని, అది వాస్తవమా కాదని మిమ్మల్ని తెలుసుకుందామని ఫోన్ చేశామండి.
మరి నా నెంబర్ ఎలా వచ్చింది మీకు?
అదే దాని కింద పెట్టారు, వేరే దాంట్లో చెక్ చేశా. చేస్తే వాళ్ళు శివశక్తి వాళ్ళకి ఫోన్ చేశాను కానీ నా ఫోన్ తీయలేదు. తర్వాత మీ పేరు వెతికినప్పుడు నెంబర్ కనపడిందండి. నేను కొన్ని క్రిస్టియన్స్ గ్రూపుల్లో కూడా ఉన్నా.
మీ పేరేం పేరు?
స్నేహలత అండి.
స్నేహలత.
అవునండి.
మరి గోపి అని వచ్చింది ఏంటి?
అంటే అది మా హస్బెండ్ పేరండి. అది మా హస్బెండ్ పేరు గోపి. అంటే మేము విడిపోయాంలేండి. నేను కొంచెం జాబ్ చేస్తూ ఉన్నాను. కొంచెం మన శివశక్తి ఇలాంటి కార్యక్రమాలు చేసినా పంపుతా. కానీ ఈ మధ్య కరుణాకర్ సుగుణ డబ్బులు మిస్యూజ్ చేస్తున్నారని తెలిసి డబ్బులు పంపలేదు.
ఆహా.
మేమేంటంటే ఏదైనా గ్రూపుల్లో వచ్చినాయి అంటే మేము ఎవరన్నా క్రైస్తవులో నుండి వెనక్కి వచ్చినా లేకపోతే ఇంకెవరైనా వచ్చినా కానీ వాళ్ళకి మనీ పంపుతూ ఉంటాం శివశక్తికి.
ఆహా.
అందువల్ల ఇది వాస్తవమా కాదని ఫోన్ చేశానండి.
వాస్తవమేనండి,
వాళ్ళు పంపొచ్చండి వాళ్ళ అకౌంట్కి?
వాస్తవం. పంపించవచ్చు.
అది సరే. మీరు ఎక్కడ పాస్టర్ గారు సేవ చేసింది?
హైదరాబాద్లో ఉంటున్నానండి.
మీరు ఫస్ట్ ఎక్కడ దేవుని మీరు సేవ చేసే ఉన్నారు కదా, పాస్టర్గా చేసే ఉన్నారు కదా,
కాకినాడ. కాకినాడ
కాకినాడలో ఎక్కడండి?
కాకినాడ తెలుసా అండి మీకు?
కాకినాడ తెలుసండి నాకు. మన వాళ్ళు ఉన్నారుగా, మన గౌరయ్య వీళ్ళందరూ ఉన్నారుగా అక్కడ.
అవునండి అవునండి.
కాకినాడలో ఎక్కడండి?
కరణంగారి జంక్షన్ అండి.
కర్ణం గారి జంక్షన్. చాలా మంచిది. మన చర్చి పేరు ఏంటండి గతంలో?
ఇమ్మానుయేలు చర్చ్ అండి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు అక్కడే ఉంటున్నారండి?
ఏమండి
ఇప్పుడు కూడా అక్కడే ఉంటున్నారా?
ఇప్పుడు మీరు కరుణాకర్ సుగుణ గారిని నమ్మడం లేదండి?
అవునండి, నమ్మకే కదా నేను ఫోన్ చేసింది.
అయ్యో, ఎందుకు నమ్మట్లేదండి? ఆయన మంచి ఆయనే కదండి.
ఏం డబ్బులు చాలా లక్షల రూపాయల్లోనే మోసం చీట్ చేశారండి.
లేదు లేదండి.
నేను
ఎవరిని చీట్ చేశారండి?
అకౌంట్స్ తప్పుగా చూపించారండి. నేను ఆల్రెడీ దాంట్లో నుంచి బయటకు వచ్చా.
శివశక్తి నుంచి మీరు బయటకు వచ్చారా?
బయటకు వచ్చి నేను ఇండివిజువల్గా చేస్తూ ఉంటాను, వేరే వేరే అకౌంట్లు పెట్టుకొని. ఇప్పుడు ఏంటంటే నేను నా వంతుగా ఏదైనా డైరెక్ట్గానే నేను సంబంధిత వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటా.
ఒకవేళ మీరు ఏదైనా డబ్బులు పంపాలన్నా ఏమండి, ఏదన్నా సపోర్ట్ చేయాలన్నా ఆ శివశక్తి ఛానల్కి చెయ్యండి. ఎందుకంటే ఆయన మీకు ఎవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆయన బాగానే పనిచేస్తున్నారండి.
అవునండి.
బాగానే పనిచేస్తున్నారండి ఆయన.
మరి అసలు నేను పంపించిన కోవర్ట్ అని చెప్పుకుంటున్నాడు కదండి. అది మీరు పాస్టర్గా నేను అక్కడ చేశానన్నారు, ఆయనే పంపించాను నేను అని చెప్పుకుంటున్నారు. మరి దానికి
ఎలాగండి?
ముందుగానే ప్లాన్డ్ గా మీరు పాస్టర్ అయ్యి తర్వాత ఇటు వచ్చారని చెబుతున్నాడు ప్రచారం. చూడలేదా మీరు శివశక్తి గ్రూపుల్లో?
ముందుగానే పాస్టర్ అయ్యి
అంటే వాళ్ళే మిమ్మల్ని మనోళ్ళే పాస్టర్గా పంపించారు, ఇలా ఇలా చేయమని చెప్పాము, మనం అనుకున్న ప్లాన్ సక్సెస్ అయిందని పెడుతున్నారు.
అయితే నేను చూడలేదండి.
అందుకని నాకు డౌట్ వచ్చింది, అసలు ఏంటి ఇది వాస్తవా కాదా అంటే మన వాళ్ళు పంపించిన వాళ్ళ లేదా మనం డైరెక్ట్ గా మీరు అటు నుంచి ఇటు వచ్చారండి?
లేదండి, నేను ఆ ఆఫీస్కి వచ్చానండి. ఆయన అయితే మరి నాకు జెన్యూన్గానే కనిపించారండి. మంచిగానే ఆయన చేసే కార్యక్రమాలన్నీ కరెక్ట్గానే చేస్తున్నారండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆఫీస్కి రండి, మాట్లాడదాం.
ఫోన్ తీయట్లేదండి. నేను ఫోన్ చేశాను, ఎందుకంటే నా నెంబర్ తీయలేండి వాళ్ళు, నా నెంబర్ తీయరు.
నేను
నేను మిమ్మల్ని
మీ పేరు స్నేహలత అండి.
అవునండి,
అయితే నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీకు ఫోన్ చేసి కరుణాకర్ సార్తో మీతో మాట్లాడిస్తాను, సరేనండి?
మాట్లాడించండి, కరుణాకర్ సార్తో మాట్లాడించండి. ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉన్నారండి?
సరే అండి. అవునండి అవునండి.
ఓకే, ఇప్పుడు చర్చి ఆపేశారా?
అవునండి అవునండి.
ఇప్పుడు మన కాకినాడలో ఏ ఏరియా అన్నారు? గురవయ్య గారు మన గౌరీ ఆ ఏరియా కదా, ఎక్కడ కాకినాడలో?
అవునండి అవునండి. గౌరయ్య గారు ఉన్న ఏరియాలోనండి,
అది ఏ ఏరియా అండి అది?
కర్ణంగారి జంక్షన్ అండి.
కర్ణంగారి జంక్షన్. ఎన్ని సంవత్సరాలు చేశారు పాస్టర్ గారు?
ఇప్పుడు ఈ వివరాలన్నీ మీకు ఆఫీస్కి వస్తే అన్నీ తెలుస్తాయండి, సరేనండి?
నేను ఇక్కడ భీమవరంలో ఉన్నానండి. అంటే నేను మీరు ఒకవేళ కాకినాడలో ఉంటే నేనే పర్సనల్గా వచ్చి నేను ఏదైనా కొద్దిగా హెల్ప్ చేయాలని అనుకున్నాను. అంటే
లేదు లేదండి, నాకు మీరు ఏ హెల్ప్ చేయాలన్నా ఏం చేయాలన్నా శివశక్తి ఆఫీస్కే చెయ్యండి, కరుణాకర్ సుగుణ గారికే చెయ్యండి. వాళ్ళ ద్వారా మాకు హెల్ప్ అందుతుందండి.
ఓకే,
మీరు ఏది చేయాలన్నా వారికే చెయ్యండి, మీకు నమ్మకం ఉంటే.
అలాగే. నేను ఈ నెంబర్ ఫోన్పే ఉందా మీకు?
ఏమండి?
ఈ నెంబర్కి ఫోన్పే ఉందా?
ఈ నెంబర్కి నాకు ఫోన్పే ఉందండి.
సరేనండి. అంటే వాళ్ళకి ఇస్తే మీకు ఇస్తారా?
ఇస్తారండి ఇస్తారండి.
సరేనండి. దాని గురించి ఒకసారి క్లారిటీ తీసుకున్నాను.
సరే.
వీలుంటే మీరు ఒకసారి అంటే మాట్లాడరు. స్నేహలత భీమవరం అంటే వాళ్ళు మాట్లాడరు. ఓకే, మీరు నేను మీకు మీ ఫోన్పేను కొడతా, లేదంటే వాళ్ళు మాట్లాడిస్తా ఉన్నారు కాబట్టి నేను కరుణాకర్తోనే మాట్లాడతాను అవసరమైతే.
మీరు కరుణాకర్ సుగుణ గారితో మాట్లాడండి. ఏమండి?
నేను మళ్ళీ మీకు పంపిస్తానండి, ఆయనతో నేను మాట్లాడతానండి. మళ్ళీ నేను పంపించానని చెప్పమాకండి. డబ్బులు నేను పర్సనల్గా పంపిస్తానండి. నేను మీకు నేను మరలా మీకు పంపించిన సంగతి వాళ్ళకి చెప్పమాకండి అంట. నా వ్యక్తిగతంగా నా పేరు ఎక్కడ బయట చెప్పమాకండి. నా పేరు ఎక్కడ బయట చెప్పొద్దండి, సరేనా? నేను అంటే డబ్బులు పంపించిన విషయం స్నేహలత అని చెప్పండి, నో ప్రాబ్లం.
సరే సరే.
డబ్బులు పంపించిన విషయం వాళ్ళకి చెప్పమాకండి.
ఓకే అండి, ఓకే.
నేను తర్వాత అవసరమైతే మరలా వాళ్ళ అకౌంట్కి ఏదైనా ఉంటే మా వాళ్ళ చేత కొట్టించి అది మీకు ఇవ్వమని చెప్తాను.
అలాగే, సరేనండి, సరే.
తర్వాత మనోళ్ళు కూడా రామ్ మన ఈ ఉన్నాడు కదండి నర్సాపురం,
ఎవరండి?
మన నర్సాపురం శివశక్తిలో నుండి బయటకు వచ్చాడులే, మళ్ళీ కలిసారులే.
జగద్గురు.
ఆహా.
ఆయన కూడా మనీ పంపించారంట మీకు ఇవ్వమని.
ఆహా.
మరి అవి ఇచ్చారు ఇవ్వలేదు నాకైతే తెలియదు మరా.
ఇస్తారండి. ఇప్పుడు ఏదైనా ఒక సమయం సందర్భం వచ్చినప్పుడు ఇస్తారండి. మరి అంటే నాకైతే అక్కడ మోసం జరుగుతున్నట్టుగా అది నాకేం తెలియలేదండి. మీరు మరి నేను అందులోంచి బయటకు వచ్చేసాను, నేను అక్కడ మోసం అనుభవించానని చెప్పారు కాబట్టి నేను అక్కడికి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీకు ఒకసారి ఫోన్ చేస్తానండి.
అవును. అలాగేనండి. ఎంతసేపులో చేస్తారండి?
నేను ఈరోజు నాకు కొన్ని బయట పనులు ఉన్నాయండి.
ఓకేనండి.
నేను రేపు చేయొచ్చు కదా మీకు?
పర్లేదు చేయించండి. ఎక్కడ ఇప్పుడు ఆఫీస్ అక్కడే ఉందా మారిందా?
ఆఫీస్ అక్కడే ఉందండి, ఎప్పుడు ఉండే చోటే ఉందండి.
సరే సరేనండి.
ఇదివరకు మీరు పనిచేసినప్పుడు ఆఫీస్ ఎక్కడ ఉందండి?
అంటే అంతకుముందు ఆఫీస్ లేదులేండి. నేను ఆఫీస్ పెట్టే సమయానికి బయటకు వచ్చాను.
ఆహా.
అప్పుడు వీళ్ళందరిని తీసుకెళ్ళి ఓపెన్ చేయించారు కదా, ఆ తర్వాత నేను పక్కకు వచ్చేసానులేండి.
ఆహా.
ఈ కొంచెం జాబ్ అయి ఉంటుంది కదా, కొద్దిగా ఇబ్బంది అయినదిలని ఇండైరెక్ట్గా చేస్తున్నా. కొన్ని విషయాలు నచ్చలేదులేండి. ఏదైనా మనం ఉద్యమంలో ముందుకెళ్ళాలండి. ఈ ఉద్యమం
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మీకు కాల్ కలపమంటారా?
కలపండి ఒకసారి, కలపరా?
ఆయనకి కలపమంటారా?
కలపండి కలపండి, అది బెటర్. ఇంకా అమ్మలు రెడీ, తొందరగా ready.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं।
హలో శ్రీహనత గారు. హలో,
ఏమండి?
లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
జై శ్రీరామ్.
హలో,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎవరండి మీరు?
నేను స్నేహలత మాట్లాడుతున్నాను.
స్నేహలత అంటే ఎవరు?
భీమవరం.
ఏమండి?
భీమవరం అండి, భీమవరం స్నేహలత అని. గతంలో నేను మన దాంట్లో పనిచేసి నేను కొన్ని ఇష్యూస్ని బట్టి బయటకు వచ్చానండి.
ఎప్పుడు పని చేస్తారు మీరు శివశక్తిలో?
2021, 21, 22 దాకా ఉన్నానండి.
రెండు.
మా హస్బెండ్ గోపి, మా హస్బెండ్ గోపి.
ఒక నిమిషం లైన్లో ఉండండి మీరు.
అన్నకు తెలుసు, కరుణాకరానికి తెలుసు.
ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మా, రాంగ్ వస్తుంది. ఒక నిమిషం లైన్లో ఉండండి.
హలో, వినిపిస్తుందా అమ్మా?
హలో, వినిపిస్తుందమ్మా.
మాట్లాడండి, కరుణాకర్ గారు లైన్లో ఉన్నారు, సార్తో మాట్లాడండి.
జై శ్రీరామన్న.
హలో,
జై శ్రీరామన్న.
జై శ్రీరామ్. ఎవరు?
అన్నా నేను స్నేహలత, గోపి వాళ్ళ వైఫ్ని.
అండి
స్నేహలతనన్నా.
ఏ స్నేహిలత?
అన్న మాట్లాడేది Karunakar Suguna అన్నానా?
అవును, నువ్వెవరు?
నేనన్నా స్నేహలత అని, గోపి వాళ్ళ వైఫ్ని.
ఏ గోపి?
చెల్లా గోపి అన్నా. చెల్లా గోపి, భీమవరం.
చల్లా గోపియా?
అవునన్నా, భీమవరం అన్నా, భీమవరం.
ఎవరైనా?
నేను
ఏమో నాకు.
ఈ పాస్టర్ గారికి నెంబర్ వస్తే మాట్లాడి వాస్తవా కాదని ఆయనకి ఫోన్ చేసేలే. ఫోన్ చేసి మన జగద్గురు గారు ఉన్నారు కదా నర్సాపురం జగద్గురు గారన్నా,
ఎవరు?
జగద్గురు నర్సాపురం అన్న మన ఆర్ఎస్ఎస్ ఇన్ఛార్జ్ అన్నతో మాట్లాడి నెంబర్ తీసుకొని తర్వాత అన్న కూడా ఏదో మన సంస్థకి కొంచెం పంపించాను. తర్వాత ఈయన వాస్తవం కాదని మాట్లాడదామని ఫోన్ చేసేలన్న. తర్వాత మీకు ఏదన్నా కొన్ని విషయాలు నన్ను అడిగారు, వారికి చెప్పాను. గతంలో నేను చేశాను జాబు నిమిత్తమే నేను పక్కకు వచ్చేలేండి అని చెప్పాను.
ఏంటి
గతంలో నేను
Sir sir sir
hello,
ఏంటి?
sir Karunakar sir,
వినపడుతుందండి.
నేను సత్యబాబునండి. ఆవిడ నాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి మీరు పాస్టర్ గారా, మీ పేరు సత్యబాబు అని అడిగిందండి. అడిగితే అవునండి, మీరు ఎవరు అంటే నేను భీమవరం నుంచి ఫోన్ చేస్తున్నాను, నా పేరు స్నేహలత అన్నదండి. అన్న తర్వాత మీరు ఎక్కడ ఉంటారంటే నేను కాకినాడ కర్ణంగారి జంక్షన్ అని చెప్పానండి. చెప్పిన తర్వాత నేను శివశక్తి ఛానల్లో పనిచేశాను, అందులో చాలా మోసం ఆవిడ పనిచేసిందంటండి.
ఎవరు?
శివశక్తి ఛానల్లో కాదు, శివశక్తి ఛానల్ కాదు, శివశక్తి సంస్థలో పనిచేసాను
శివశక్తి ఛానల్ పని
శివశక్తి
నేను మా హస్బెండ్.
పని చేసాం మేము.
శివశక్తి సంస్థలో ఎక్కడ పని చేసావమ్మా నువ్వు?
భీమవరమే.
భీమవరంలో ఎవరు చేయమని అంటే ఎవరు నీకు అక్కడ ఒక పదవి లేకపోతే ఒక బాధ్యత ఎవరు ఇచ్చారు నీకు?
అన్న మేము ఎంప్లాయీస్ని ఇండైరెక్ట్గా మనం సపోర్ట్ చేసుకుంటూ వచ్చాము. 2022 నుంచి నేను సైలెంట్ అయిపోయాను. నాకు మా హస్బెండ్ కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చి నేను సైలెంట్ అయిపోయా.
మరి మీరు ఇందాక శివశక్తిలోని ఫ్రాడ్ జరుగుతుందండి, కరుణాకర్ మంచివాడు
అసలు నేను
అవునండి, అవును.
కాదు మీరు అని మీరు చెప్పారు.
అది అదే అంటుంది.
మీరు అలా ఎందుకు చెప్పారు మరి?
ఆ రోజు కరాటే కల్ అని వినండి, ఆల్రెడీ కొన్ని డబ్బులు మిస్యూజ్ అవుతున్నాయి Karunakar Suguna గారికి పంపించిన వాటిలో.
ఏంటి
కాబట్టి నేను అది వాస్తవా కాదా కనుక్కొని మీకు చెప్పింది నేను వాస్తవే, అదే నేను అబద్ధం చెప్పట్లేదుగా సత్యబాబు గారు.
అమ్మా కరాటే కళ్యాణి అనేటటువంటి ఆవిడ
ఏంటి కరాటే కళ్యాణి అంటే ఒక నిమిషం ఆగమ్మ పాస్టర్, ఒక నిమిషం. ఏంటి కరాటే కళ్యాణి ఏంటమ్మా? అసలు నువ్వు ఆడదానివేనా? ఆ గొంతు ఎలా ఉంది? మగ వాయిస్
ఆడది కాదండి, ఆడది కాదు.
అన్నా నేను మీకు నా గొంతు
అదే అదే మగాడే మార్చి మాట్లాడుతున్నట్టుగా ఉంది కదా.
లేదన్నా, మీరు గొంతు అలా అనుకుంటున్నారేమో, పొరపడుతున్నారు. నా గొంతు అలాగేనన్నా ఉంది.
ఏంటి ఒకసారి నీ ఫోటో డీటెయిల్స్ అడ్రస్ అన్ని ఒకసారి పెట్టి శివశక్తి ఎక్కడ పనిచేసావు, అసలు నీ పేరే ఎంతవరకు నేను వినలేదు. స్నేహలత, నేను ఇంద్ర సినిమాలో స్నేహలత రెడ్డి నువ్వు
కాదు, నన్ను JOSHUA DANIEL CHEGUDI అంటారా కరుణాకరుగా ఎదవా. ఫోన్లో పెట్టి ఏడుంటావేరా లుచ్చాగా. నన్ను JOSHUA DANIEL CHEGUDI అంటారు దొంగ.
ఏంటిరా?
నా పేరు.
అది మీరు మీరు వేసే మడత కొద్ది నాటకాలు ఇవిరా.
ఒరే నువ్వు మగోడు అయితే నువ్వు లైవ్ డిబేట్కు రారా. నువ్వు మడత కొద్దిగా వేషాలు నువ్వేస్తున్నావు, అమాయకులు దోచుకుంటున్నావు.
ఒరే
నేను చెప్తున్నారే కరుణాకర్ సుగుణాగా, నీకు దమ్ముంటే నీ సమస్య కరెక్ట్ అయితే రారా, నీ సబ్జెక్ట్ మీద నా సబ్జెక్ట్ తెలుసుకున్నావు రారా. నీకు దమ్ముందా?
అయిపోయిందా? షాలేం రాజు గారిని తీసుకురాదు డిబేట్కి. షాలేం రాజు గారిని డిబేట్ తీసుకురా.
ఒరే నువ్వు పిల్ల బచ్చాగాడి, ఒరే నువ్వు షాలేం రాజు గారు నేను అంత మరే నీకు నిజం చెబుతున్నారే.
ఒరే నీ షాలేం రాజు గాడు మగాడైతే, నీ షాలేం రాజు గాడు మగాడైతే, ఒరే షాలేం రాజు గాడు మగాడైతే ఆడు ఒక అమ్మా నాన్నకి పుట్టుంటే, షాలేం రాజు గాడు ఒక అమ్మా నాన్నకి పుట్టుంటే డిబేట్కి రమ్మంటారా లుచ్చాగా.
రే కరుణాకర్గా, ఒరే కరుణాకర్గా, రే మగోడు కాదు వచ్చి ఒంగోరు చూపిస్తారు. రే ఒరే ఒరే మడత కొజ్జాగా, ఒరే మడత కొజ్జాగా, మగోడు కాదు వచ్చి చూస్తే ఆయనకి ఇద్దరు మగ పిల్లలు రా, ఇద్దరు ఆయన మగోడు, ఆయన పుట్టిన పిల్లలు ఇద్దరు మగోళ్ళు.
ఒరే లుచ్చా మడత కొద్దిగా. ఒరే షాలేం రాజు గాడు ఒక మగాడైతే ఆడు అమ్మా నాన్నకి పుట్టుంటే ఆ డిబేట్కి రమ్మను.
అరే ఒరే నువ్వు నిజంగానే నువ్వు నా కొజ్జావాడు కాకపోతే నువ్వు మరే ఆడి అమ్మ నా కొడక
ఆ నా కొడుకుని, ఆ నా కొడుకు పోయించకపోతే కరువు
ఎవరు నువ్వు?
నువ్వు తిడతావు కొడక యాదవ.
దగ్గర నా ఎవడరా?
డైరెక్ట్ గా ఎప్పుడు బయటకు రాలేవు, నీ అడ్రస్ చెప్పుకోలేవు, మాట్లాడరా.
కానీ ప్రభుని బట్టి తెలుసుకొని వదిలేసామయ్యి.
ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడతావురా? నీ దేవి దేవతల మీద మాట్లాడతావా?
లుచ్చా కొడక ఎంతకంటే నేను బాగా తిట్టగలవరా?
వేదముల మీద మాట్లాడతావా? బైబిల్ మీద మాట్లాడతావా?
మారేం
ప్రభువుని బట్టి ఖురాన్ మీద మాట్లాడతావా? దేని మీద వస్తావు రారా?
అర్థమైందా?
రే కొజ్జనాయాల, భూమికి బెసరుంటావు నువ్వు, నీ కళ్ళు పోయిన గుడ్డితనం బేవర్సనాయ.
రే కరుణాకర్గా మాట్లాడరా లుచ్చా,
ఏడో నాలుగు గోడల మధ్య కూర్చోవడం కాదురా, గొంతు మోగపోయిందంటరా.
మాట్లాడగారా? దమ్ముంటే మగోడు అయితే నీది
జాషువా పేరుని లేక గొంతు మోగపోయిందంటరా. నీది కొజ్జా బతికే కాకపోతే JOSHUA DANIEL CHEGUDI అని నిజమైన హైందవుల్ని మోసం చేయనోడు అయితే రారా నీకు.
పేరు లేక నీ గొంతు మోగపోయి గొంతు పోయిందంటరా.
ఆడింగ్లో మగవాడేమంటారా నువ్వు? రే కరుణాకర్గా నీదో బతుకంటరా, మాట్లాడరా, నీదో బతుకంటరా నువ్వు?
నీ బతుకు
నీ ఫోన్ నెంబర్లు ఇచ్చుకోలేవు, నువ్వు డైరెక్ట్ అడ్రస్ చెప్పుకోలేవు.
ఎవడరా నువ్వు?
వీడికంటే షాలేం రాజు గారు రావాలంటే నీ బతుకు నీకు షాలేం రాజు గారు అంటారా?
ఎదవలు. పాస్టర్ గారు. హలో
అరే ఆయన అరికాల కింద ఇసుకు కూడా
హలో,
సత్యబాబు గారు,
పనికి రావురా దౌర్భాగ్యుడా.
చెప్పండి.
మీరు
ఆయన అరికాల కింద ఇసుకు కూడా పనికిరావు నువ్వు. ఆయన ఎదురుగా చూస్తే గుండె చేస్తావు లుచ్చానాయాల.
నిజంగానే పాస్టర్ గారేనా?
అవునండి,
నిజంగానే పాస్టర్ గారేనా?
అవునండి.
ఏది మీ పిల్లోడు చనిపోయాడా ఆ పాస్టర్ గారా?
ఏ పిల్లాడు?
మీ కొడుకు చనిపోయారు.
కాదు కాదు, మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో తెలీదు.
మీరు
చెప్పండి. అలా ఇప్పుడు అలా గొంతు మార్చి ఫోన్ చేసి మాట్లాడడానికి డైరెక్ట్గా మాట్లాడొచ్చుగా.
రాత్రి ఫోన్ చేస్తే నా రాత్రి ఫోన్ చేస్తే కట్ చేసావుగా, నా పేరు చెప్పేలేకే గుర్తులేదా మీకు?
నాకు నీ మీ నీ పేరు చెప్పేసరికి కట్ చేయడానికి నీకు నాకేమన్నా పరిచయం ఉందా గతంలో?
గతం లేకపోయినా పేరు తెలిసింది, మరి ఎందుకు కట్ చేశారు? నేను JOSHUA DANIEL CHEGUDI అన్నాను, కట్ చేసావు, లిఫ్ట్ చేసావు, కట్ చేసావు, తర్వాత తీయట్లే లిఫ్ట్. నా దగ్గర కాల్ లిస్ట్ పంపమంటారా?
ఇప్పుడు మీరు ఫోన్ చేశారు, నేను కట్ చేశాను. మీరు ఫోన్ చేశారు, నేను ఫోన్ ఎత్తలేదు. మీకు నాకు గతంలో ఎప్పుడు పరిచయం లేదు. మీరు నాతో మాట్లాడలేదు, నేను మీతో మాట్లాడలేదు.
మరి ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు నా ఫోన్ ఇప్పుడు ఎందుకు తీశారు? మరి మీరెవరో నాకు తెలియదని పెట్టేయచ్చు కదా.
నేను ఇప్పుడు మీరెవరో తెలియదని పెట్టేయచ్చు కదా అని అంటే ఆవిడ నేను నా పేరు స్నేహలత, మీకు నేను డబ్బులు పంపించాను, అవి పంపించాను, ఇవి పంపించానంటే నేను నాకు పంపించమని అనలేదు, నేను సంస్థకు పంపించమని అన్నా.
ముందు చెప్పావుగా, ఆయన నమ్మకపోతే నాకు కూడా పంపమని అన్నారుగా మరి.
ఏమని ఒకసారి మీరు ఆవిడ కాల్ రికార్డింగ్ చేసే చూసుకో. ఇప్పుడు అలా చేసేలా ఉంటే నేను కాన్ఫరెన్స్ ఎందుకు కలుపుతాను?
అంటే లావాదేవీలు ఏమైనా ఉంటే కలుపుతారు కదా. ఇప్పుడు మీకు దాన్ని బట్టి ఏం అర్థం అవుతుంది? ఇప్పుడు మీకేదో ఆయన డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి, మీకు ప్రస్తుతం మీ పరిస్థితులు బాగలేదు కాబట్టి డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి వెళ్ళి చెప్తున్నారు అనేది అర్థమైంది కదా మీరు మాట్లాడలు.
మా పరిస్థితులు బాగుపడడం ఏమీ లేదు, మా పరిస్థితులు బ్రహ్మాండంగా ఉన్నాయి. మా పరిస్థితులు బాగోలేదని మీకు చెప్పామా?
మరి అదే ఇప్పుడు ఇప్పుడు మీరేమన్నారు?
మీకు చెప్పామా మా పరిస్థితులు బాగోలేదు?
ఆయనకి ఇచ్చే ప్రతి డబ్బులు మాకు ఇస్తారని చెప్పారు మీరు పాస్టర్ గారు.
ఆయనకి మీరు ఆయనకి ఇవ్వండి, ఆ వారు మాకు ఇస్తారని చెప్పాను.
మరి అంతేగా, మరి మీకు ఇవ్వటం ఎందుకు? మీది నిజాయితీ అయితే డబ్బులు ఇవ్వకూడదు కదా, డబ్బులు అమ్ముడు పోకూడదు కదా ఇసుక ఏదో ఏదోలాగా.
ఇప్పుడు డబ్బులకి ప్రతి ఒక్కడు కూడా డబ్బులకే పనిచేస్తాడు. నువ్వు రూపాయి కూడా తీసుకోకుండా సేవ చేస్తున్నావా?
అవునా, నేను రూపాయి తీసుకోను, నా గురించి చరిత్ర తెలుసుకో నువ్వు. నేను సినీ ఫీల్డ్ వదిలేసి నా సొంత డబ్బులు పెట్టి మాకున్న డబ్బులు ఆస్తులమ్మి చర్చి కట్టుకుని సేవ చేస్తున్నా పల్లెటూరులో అన్ని జనుల మధ్య బీదలో.
సరే అయితే నేను భీమవరం వస్తాను. నేను భీమవరం వచ్చి మీకోసం ఎంక్వైరీ చేస్తాను.
భీమవరం కాదు నాది, గుంటూరు జిల్లా కాకుమాను మండలం బీకేపాలెం.
ఒకవేళ అదే ఇప్పుడు
రండి రండి.
ఏదైనా మీరు అలా కాదు, ఏదైనా మాట్లాడాలి అని అనుకుంటే ఏంటి వాయిస్ మార్చి నేను ఆడదాన్ని, నేను అందులో చేశాను ఇందులో చేశాను అలా కాదు, డైరెక్ట్గా మాట్లాడండి. అది అలాగా
నువ్వు డైరెక్ట్గా మీరు మాట్లాడలేదు కదా, నేను ఆడదామంటేనే మీరు మాట్లాడారు, మొగాళ్ళు అయితే మీరు మాట్లాడతలేదు కదా. ఇప్పుడు లేడీ గొంతు ఎందుకు మాట్లాడారు? రాత్రి నేను JOSHUA DANIEL CHEGUDI అని చెప్పాను నేను. వెంటనే మీరు ఫోన్ కట్ చేశారు, మళ్ళీ చేశారు, మళ్ళీ కట్ చేశారు, మళ్ళీ కట్ చేశారు. అందుకే నేను లేడీస్ లాగా ఫోన్ చేసిన, లేడీస్ ఓహో లేడీస్ అయితే మీరు తీస్తారు కావాలే, డబ్బులు ఇస్తామంటే మాట్లాడతారు కావాలే, డబ్బులు పంపుతున్నారు కాబట్టి మీకు ఇస్తున్నారు కాబట్టి ఆ శివశక్తి ఛానల్లో మాట్లాడటానికి వెళ్తున్నారు కావాలి. ఇప్పుడు నాకు మీతో మాట్లాడితే కానీ అర్థమైంది కదా
ఇప్పుడు అలా అలా డబ్బులకి ఆశించేవాడిని అయితే నాకు పంపేయండి, నేను వాళ్ళతో చెప్పను, మీరు ఎంత ఇస్తారో ఇవ్వండి అనే చెప్తాను నేను. నేను వాళ్ళకేమని ఎందుకు చెప్తాను?
అన్నారు కదా మీరు. అదే చెప్పారు నాతో లాస్ట్. ఏమన్నారు మీరు? మీరు సరే నా ఫోన్పే ఉందంటే ఫోన్పే ఇదే, దీనికి నేను దీనికే పంపండి, మీకు వాళ్ళ మీద నమ్మకం లేకపోతే నాకు పంపండి అన్నారుగా మీరు.
ఈ ఫోన్పే నేను అలా అనలేదు, ఒకసారి మళ్ళీ కాల్ రికార్డింగ్, అలా కాదు, ఒకసారి మళ్ళీ కాల్ రికార్డింగు తీసుకుని మీరు మళ్ళీ వినండి.
వాయిస్ ఇప్పుడు
మీరు కాల్ రికార్డింగ్ మీరే 2-3 సార్లు
నేను ఇప్పుడు యూట్యూబ్లో పెడతా ఇదే, ఇప్పుడు ఇదే యూట్యూబ్ ఛానల్లో నేను పెడతా, పెట్టినప్పుడు మొత్తం వింటారు ప్రజలు అంటారు, సరేనా?
పెట్టండి, పెట్టండి. ఇప్పుడు మేము ఏదైనా తప్పు మాట్లాడితే మీరు పెడితే కానీ మీరు ఒకసారి మళ్ళీ కాల్ రికార్డింగ్ చేసుకుని మీరు ఉన్నది ఉన్నట్టుగా పెట్టండి, ఏమి కట్ చేసి పెట్టకుండా ఉన్నది ఉన్నట్టుగా పెట్టండి.
నేను అదే ఇప్పుడు మీరు నేను 26 నిమిషాల